ఇతను అమాయకత్వం కనిపిస్తున్న ఒక సిమెంట్ లారీ సిమెంట్ బస్తాలు దించుతూ నాకు ప్రత్యక్షమయ్యాడు. ఈయన ఒక అమాయకత్వంతో తన పనే తప్ప ఒంటి శుభ్రం కానీ ఒక అందం కానీ నేను ఇలా ఉండాలని శుభ్రంగా ఉండాలని తెలియదు.
లేదు
ఇతని కోసం మరి ఒక వీడియో తీశాను. ఈ వీడియో అంతా మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది ఇలాంటి మనుషులు కూడా ఇక్కడ ఉన్నారని.
మా ముసలి కొడుకండి తిండి లేకపోయినా అలా మోసేస్తాడు.
బా పేరేటి?
దొర.
దొర. ఎవరు? ఎవరు?
పేరు చెప్పు,
బాబు దొర. హలో, ఎవరు?
అటే మాట్లాడు.
ఎవరు?
చెప్పు, సొర్రాలని చెప్పు.
ఏం చేస్తావు? ఇదే పనా? ఎంత ఇస్తారు?
ఏం పని?
ఎంత ఇస్తారు? మాట్లాడు, ఎంత ఇస్తారు?
రూపాయ రూపాయ
అయ్యి బాబు, చేతులు చేతులు చేతులు. వామ్మో, ఎంత అలా కష్టపడుతున్నావే.
డబ్బులు ఆలోచిస్తాను.
పెళ్ళి అయిందా? పెళ్ళి.
డబ్బు
డబ్బులు ఎవరికి ఇస్తావు? డబ్బులు ఎవరికి ఇస్తావు? మీ అమ్మకా?
రూపాయలు
బువ్వా బువ్వా ఎవరు పెడతారు? అమ్మ.
తాను వాళ్ళు చేస్తారు.
తాను? ఇలా చూడు, ఇటు చూడు, ఇటు చూడు. నువ్వేనా? టిఫిన్ టిఫిన్ ఎవరు పెడతారు? టిఫిన్ టిఫిన్ ఎవరు పెడతారు? టిఫిన్ శ్రీధరా. ఆహా, ఏం కూర ఈరోజు?
ఇవాళ ఏం కూర అనేది
చేపలా? ఆహా,
నా మాటగా నువ్వు చెప్పావు కదా.
ఓకే, ఇటు చూడు. ఏం పేరు? పేరు దొర. ఏ దొర?
సీతారా
శ్రీధర అని పేరు.
కంటెంట్.
చూడండి, తోటి పని వాళ్ళు ఎంత శుభ్రంగా ఉన్నారో, వీళ్ళు ఇతను ఎలా ఉన్నారో. ఇతను సిమెంట్ లారీలోనే సిమెంట్లో కూర్చుంటున్నాడు. వీళ్ళు అమ్మని ఎదర డ్రైవర్ దగ్గర కూర్చొని వీళ్ళు డ్రైవర్ వేసేస్తున్నారు. మరి ఇలా ఇతను కష్టం తప్ప రెండేది లేదని మరి మన వీడియో చూడండి ఫ్రెండ్స్.